వారెవా, రోడ్ల మీద రయ్యమని దూసుకపోతున్న గీ బండిని చూసిండ్రా ఎంత పొడవున్నదో. నీళ్ళ మీద తిరిగే పడవల కంటే బగ్గనే పొడవున్నది కదా. ఇగిది చూస్తే బుల్లెట్ రైలు లెక్కనే కానొత్తున్నది గాని గిది రైలు కాదు, రోడ్ల మీద నడిచే కారే. 100 అడుగుల మీదనే పొడవున్నదట గిది. అమెరికాలున్న ఫ్లోరిడాలో కానొచ్చింది ఇది. ఇగి కార్ల లేని సౌలతులు లేవు. మళ్ళా మంచి మంచి డిజైన్లతో కూసోనికి సీట్లు, పెద్ద వాటర్ బెడ్డు, ఆడుకోనికి గోల్స్ కోర్టు, ఈత కొట్టనీకి స్విమ్మింగ్ పూలు, లోపల టీవీలు, ఫ్రిడ్జ్లు, అన్ని పెద్ద పడవలున్నట్టే అన్ని సౌలతులు చేసిండ్రు గిట్లా. ఆఖరుకు హెలికాప్టర్ దిగనీకి హెలిప్యాడ్ ను కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆడున్న కార్ల మ్యూజియంలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది గీ కారు. ఇగిది దునియాలనే విలాసవంతమైన పొడవైన కారుగా గిన్నిస్ బుక్ లో కూడా రికార్డు కొట్టిందట. ఇగిది ఆడున్న ఒక మ్యూజియంలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది గిట్లా. అమెరికాలో నడుపుడు కాదు, గీ కారును మన హైదరాబాద్ పట్నంలోకి తీసుకొచ్చి నడిపి చూపెట్టాలే, గప్పుడు ఎరకైతది దీని సంగతి అని అనవట్టిండ్రు చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. అయినా గిసొంటి కార్లు మ్యూజియంలో పెట్టనీకే పనిచేస్తాయి, గంతేగాని రోడ్ల మీద నడపనీకి పనికిరావని అనవట్టిండ్రు పబ్లిక్. కానీ కార్ల గిన్ని సవలతులున్నాయంటే చిత్రమే ఉన్నది కదా ముచ్చట.